హాయ్ అండి, welcome back to happy recipes. నేను మీ స్వప్నని. ఈరోజు వీడియోలో ఒక మంచి బ్రేక్ఫాస్ట్ చూపిస్తున్నానండి. ఇన్స్టాంట్గా చేసుకునే బ్రేక్ఫాస్ట్ అనమాట. పప్పులేమి నానబెట్టకుండా, రుబ్బే పని లేకుండా అప్పటికప్పుడు సింపుల్గా చేసుకోవచ్చు. టేస్ట్ కూడా బాగుంటాయండి. ఆయిల్ కూడా ఎక్కువ పీల్చుకోదండి. మీకు చూస్తేనే అర్థమైపోతుంది, అసలు వాటికి ఆయిల్ అనేదే ఉండదు. పిల్లలు అయితే ఒకటికి నాలుగు తినేస్తారు, అంత బాగుంటాయి. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కానీ ఈవినింగ్ స్నాక్స్ లాగా కూడా ఎలా చేసుకున్నా బాగుంటాయి. కాబట్టి తప్పకుండా ట్రై చేయండి. లేట్ చేయకుండా ప్రాసెస్ ఏంటనేది వీడియోలోకి వెళ్ళి చూసేయండి. ముందుగా ఒక మిక్సర్ జార్ తీసుకొని దాంట్లోకి ఏదైనా ఒక కప్పుతో కరెక్ట్గా మెజర్ చేసుకోండి. ఒక కప్పు బొంబాయి రవ్వ, ఉప్మా రవ్వ అంటారు కదా, సూజీ అని, దాన్ని ఒక కప్పు తీసుకోవాలి. అలాగే పావు కప్పు అటుకులు, మీరు సన్నవైనా తీసుకోండి, లావు అయినా తీసుకోండి, ఏవైనా పావు కప్పు తీసుకొని ఇప్పుడు వీటిని మెత్తని పిండిలాగా గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, ఇలా గ్రైండ్ చేసుకోవాలన్నమాట. ఇలా గ్రైండ్ చేసుకున్న దీన్ని ఇప్పుడు ఒక మిక్సింగ్ బౌల్లోకి వేసుకోవాలి. ఇలా బౌల్లోకి వేసుకున్నాక చూపిస్తున్నాను చూడండి, ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలన్నమాట రవ్వను అటుకుల్ని. ఇప్పుడు నెక్స్ట్ దీంట్లోకి మనం రవ్వను ఏ కప్పుతో తీసుకున్నామో అదే కప్పుతో పెరుగు తీసుకోవాలి. పెరుగు మరీ పుల్లగా ఉండొద్దు, అలానే స్వీట్గా ఉండొద్దండి, మీడియంగా ఉండాలి. ఇప్పుడు ఒక కప్పు పెరుగు వేసుకుంటున్నాను. ఒక కప్పు రవ్వ వేసుకున్నాం కదా, ఒక కప్పు పెరుగు. టేస్ట్కి సరిపడా ఉప్పు వేసేసుకోవాలి. వేసుకొని పెరుగంతా రవ్వకు బాగా పట్టేలాగా కలుపుకోవాలి. ఇక్కడ మనం వాటర్ ఏం యాడ్ చేయొద్దండి, జస్ట్ పెరుగును మాత్రము రవ్వకు మొత్తం పట్టించాలి. ఇలా స్పూన్తో కలుపుకున్నాక చేయితో మొత్తం ఉండలు అనేది లేకుండా నీట్గా కలుపుకోవాలి. ఒక ముద్దలాగా వస్తుందన్నమాట. అలా వచ్చే వరకు ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు ఈ విధంగా కలుపుకోవాలి. ఇప్పుడు కొంచెం గట్టిగానే ఉంటుంది. ఇప్పుడు దీనిపైన మూత పెట్టేసి ఒక 30 నిమిషాల పాటు పక్కన పెట్టేసుకోవాలి. అంతలోపు మనకు రవ్వ అనేది సెట్ అవుతుంది. ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత చూపిస్తున్నాను చూడండి, ఇంకాస్త గట్టిపడింది. రవ్వ అనేది పెరుగును అబ్జర్వ్ చేసుకొని ఇంకాస్త గట్టిపడింది కదా. ఇప్పుడు దీంట్లోకి ఒక బంగాళదుంపను ఉడికించి ఇలా తురుముకున్నాను అనమాట. మెత్తగా ఉడికించుకోవాలి. దీన్ని దీంట్లోకి వేసేసుకోవాలి. మీరు రవ్వ క్వాంటిటీ పెంచుకుంటే వీటిని కూడా క్వాంటిటీ పెంచుకోవాలండి. మీరు ఎక్కువ క్వాంటిటీలో కావాలి అనుకుంటే మాత్రం అన్నీ కూడా కొంచెం కొంచెంగా పెంచుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఈ బంగాళదుంప మొత్తము ఈ పిండిలో కలిసేలాగా కలుపుకోవాలి. మనం ఈ బంగాళదుంప వేయడం వల్ల ఈ పిండి అనేది ఇంకాస్త లూజుగా అవుతుంది చూడండి. మనం వాటర్ అనేది యాడ్ చేయకుండానే ఈ మాత్రం లూజుగా అయ్యింది. ఇప్పుడు మనకు బ్యాటర్ అనేది రెడీ అయిపోయింది కదా. దీంట్లోకి మిగతా ఇంగ్రీడియంట్స్ వేసుకోవాలి. ముందుగా జీలకర్ర వేసుకోవాలి. అలాగే ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కరివేపాకును ఇలా సన్నగా తరుక్కొని వేసుకోవాలి. నేను ఒక ఉల్లిపాయ వేసుకున్నానండి. మీరు కావాలంటే అల్లంని కూడా సన్నగా తరుక్కొని వేసుకోవచ్చు, బాగుంటుంది అల్లం వేసుకున్నా కూడా. నేనైతే వేయట్లేదు. నెక్స్ట్ దీంట్లోకి కొంచెం వంట సోడా వేసుకోవాలి. బేకింగ్ సోడా అంటారు కదా, అది కొంచెం వేసుకోవాలండి, ఎక్కువ వేయొద్దు. ఎక్కువైనా ఆయిల్ ఎక్కువ పీల్చేస్తుంది, తక్కువైతే మనకు వడలు అనేది పొంగవు కాబట్టి కొంచెం తక్కువే వేసుకోవాలి. వీడియోలో చూపించినంత వేసుకుంటే పావు టీ స్పూన్ కంటే తక్కువ వేసుకోవాలండి. వేసుకొని ఇదంతా బాగా కలిసేలాగా కలుపుకోవాలి. చూడండి, మనం ఒక చుక్క వాటర్ కూడా వేయలేదు. మనకు కరెక్ట్గా వడలు కన్సిస్టెన్సీ ఎలా ఉండాలో అలా ఉంది బ్యాటర్ అనేది. ఇప్పుడు మనకు పిండి రెడీ అయిపోయింది కదా. నెక్స్ట్ స్టవ్ పైన ఆయిల్ పెట్టుకోవాలి. డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకొని ఆయిల్ని హీట్ అవ్వనివ్వాలి.
హీట్ అయ్యాక ఇప్పుడు మనం వడకు కావాల్సిన సైజులో పిండి తీసుకొని జస్ట్ చేయికి తడి అద్దుకుంటే సరిపోతుందండి, మనకు అతుక్కోదు అసలు చేయికి. మీకు కావాల్సినంత పెద్దగా తీసుకొని ఇలా మధ్యలో హోల్ చేసుకుంటే వడ షేప్ వచ్చేస్తుంది కదా. ఇలా తీసేసుకొని డైరెక్ట్గా ఆయిల్ హీట్ అయ్యాక, బాగా హీట్ అయ్యాక ఆయిల్ని లో ఫ్లేమ్లో పెట్టి వడలు వేసుకోవాలి. హై ఫ్లేమ్లో పెట్టి వేస్తే పైన కలర్ వచ్చేస్తుంది, లోపల ఉడకవు. కాబట్టి మీడియం టు లో ఫ్లేమ్లోనే వీటిని ఫ్రై చేసుకోవాలి. వేసిన వెంటనే తిప్పొద్దండి, ఒక 10 సెకండ్స్ తర్వాత రెండో వైపుకి తిప్పుకోవాలి. ఇలా నెమ్మదిగా తిప్పుకుంటూ రెండు వైపులా మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. కొంచెం టైం పడుతుంది, మనకు మామూలు మినపవడల కంటే కూడా కొంచెం టైం పడుతుంది. కానీ ఇలా మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకుంటే చూడండి మంచి గోల్డెన్ కలర్ వచ్చాయి కదా. వీటిని ఇప్పుడు ఒక టిష్యూ పేపర్ ఉన్న ప్లేట్లోకి తీసుకుంటే ఆయిల్ అస్సలే పట్టదు. నెక్స్ట్ వాయి కూడా అలానే వేసేసుకోవాలి. నేను డైరెక్ట్ చేయి పైనే వేసేస్తున్నాను చూడండి. ఈ విధంగా వేసుకున్నా కూడా చాలా ఫాస్ట్గా అవుతుంది. ఈజీగా వచ్చే వాళ్ళైతే ఇలా చేయి పైన కూడా వేసుకోవచ్చు. ఇక్కడ వడలు ఎక్కువ ఆయిల్ పీల్చుతున్నాయంటే మీరు వంట సోడా ఎక్కువ వేశారని అర్థం అండి. ఒకవేళ ఇవి గనక పొంగలేవనుకో, ఇలా కొంచెం ఉబ్బలేవనుకోండి, అప్పుడు సోడా అనేది కొంచెం తగ్గినట్టు. దాన్ని బట్టి మీరు అడ్జస్ట్ చేసుకోండి. చూడండి మంచి కలర్లో వచ్చాయి కదా. ఇలా వీటికి ఒక కొబ్బరి చట్నీ చేసుకుంటే సరిపోతుందండి, ఇంకా వేరేది ఏమీ అవసరం లేదు. అదే స్నాక్స్ లాగా చేశారనుకోండి, పిల్లలు టమాటా సాస్తో అయినా తినగలుగుతారు. చూడండి ఆయిల్ అనేది అస్సలు అంటుకోదు చేయికి, కొంచెం కూడా ఆయిల్ అనేది అంటుకోదు. చాలా బాగుంటాయి హెల్తీగా. కాబట్టి ఈసారి తప్పకుండా ఇన్స్టాంట్గా ఇలా ట్రై చేయండి. ట్రై చేశాక మీకు ఎలా కుదిరింది అనేది కూడా ఫీడ్బ్యాక్ పెట్టండి. అలాగే నచ్చిన వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారు కాబట్టి తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మాలాంటి వాళ్ళకి సపోర్ట్ చేయండి. అలాగే పక్కన ఉన్న బెల్ బటన్ని కూడా యాక్టివేట్ చేసుకోండి. యాక్టివేట్ చేసుకుంటేనే మేము న్యూ రెసిపీ పెట్టగానే నోటిఫికేషన్ వెంటనే అందుతుంది. Thank you for watching.